గ్రూప్లో కూడా వేరు వేరు ప్రయోగాలు.
ఉమ్.
అసలు రాజకీయాలతో సంబంధం ఏముంది, మేము ఎప్పుడు మీకు లోబడి ఉండాలా అని క్వశ్చన్ చేసే సెక్షన్ కూడా కొద్దిమంది అయినా సరే ఉన్నారు ఉన్నారు.
అవును, పెరుగుతున్నారు. ఉమ్.
పౌర సమాజం అంటే సివిల్ సొసైటీ లాంటిది కూడా ఒక సెక్షన్ కూడా ఉంది. పవన్ ఆ లేఖ రాయడం అన్నది ఒక విధమైనటువంటి లిమిటేషన్ను సూచిస్తుంది. తప్పకుండా కొంత ఇరకాటం, కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంది అని అయితే అంగీకరించడం వల్ల ఆయన లేఖ రాశాడు. లేకపోతే ఒక పర్టికులర్ సెక్షన్ ఉద్దేశించి లేఖ రాయడం వేరు కదా.
ఉమ్. అవును.
ఒక సమస్య వచ్చినప్పుడు లేఖ రాయడం వేరు. ఒక ముద్రగడ నిరాహార దీక్ష చేస్తున్నాడు, లేకపోతే ఇంకెవరికో రిజర్వేషన్ సమస్య వచ్చింది, లేకపోతే ఒక అమ్మాయి ఎవరు గిరిజన బాలిక మీద ఏదో జరిగింది అంటే లేఖ రాయడం వేరు.
ఉమ్.
ఇక్కడ ఆయన పొలిటికల్గా లేఖ రాశాడు. Politically is urging the Kapu community to own him. నేను మిమ్మల్ని ఓన్ చేసుకుంటాను, మీరు కూడా నన్ను ఓన్ చేసుకోండి, మనం ముందుకు పోదాము అని ఒక బహిరంగ అప్పీల్ లాంటిది, అది లేఖ లాంటిది.
ఉమ్.
ఇంకోటి, తనకు వ్యతిరేకంగా జగన్ కాపు కార్డు ప్ర ప్రయోగిస్తున్నాడు అన్న నేపథ్యంలో దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి, వాళ్ళను చేరుకోవడానికి రీచ్ అవుట్ కోసం రాసిన ఒక లేఖ అది. తప్పకుండా ఇప్పుడు దాని ద్వారా ఒక విషయం ఆయన గుర్తిస్తున్నాడు, ఈ సెక్షన్ నాతో నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందని. ఇక్కడ కేవలం స్టార్ పవరే కాదు, సోషల్ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా ముఖ్యమని. మూడోది, బీజేపీతో పొత్తులు అవి ఇవి ఎలా ఉన్నా సరే తన తను తన గ్రూపు కలిసి వెళ్తేనే తనకు ఫలితాలు లభిస్తాయని ఆ వాస్తవాన్ని గుర్తించాడు కాబట్టి ఆయన లేఖ రాశాడు.
ఉమ్.
ఇంకా మూడవది, రావడం రాకపోవడం, అందుబాటులో లేకపోవడం మనం గతంలో కూడా అనుకున్నాము. ఒకటేమో it is in his elements. బేసిక్గా పవన్ కళ్యాణ్ సినిమాలైనా ఇంకోటైనా ఆయన టర్మ్స్లో ఆయన దీని ప్రకారం ఆయన చేస్తారు కానీ అవసరాల కోసం కాదు. గతసారి అయితే ఆయన